చచ్చిపోయింది తెలుగుదేశం హయాంలో
అవును.
కదా.
అవును.
అప్పుడున్న పోలీసులు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమే కదా. అప్పుడే ఎందుకు అరెస్ట్ చేయలేదు jagan కానీ అవినాష్ రెడ్డిని కానీ?
అవును. హ్మ్.
అప్పుడు చంద్రబాబు గారే స్వయంగా స్టేట్మెంట్లు ఇచ్చారు. ఎవరు ఆపారు అసలు వాళ్ళని ఆ రోజున అరెస్ట్ చేయడానికి?
హ్మ్. హ్మ్.
చేసుంటే అప్పుడు 151కి బదులు 170 వచ్చేదో, లేకపోతే 10 వచ్చేవో.
అంతే.
రిస్క్ తీసుకోవడానికి ధైర్యం చేయాల బాబు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రిస్క్ తీసుకుని ఉంటే ఫెయిల్ అయినా అది చెప్పుకుంటా ఉండేవాడు ఆయన 5 ఏళ్ళు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రిస్క్ తీసుకునే ప్రయత్నం చేయాల.
హ్మ్.
ఇంకోటి, వీళ్ళ దురదృష్టం కొద్దీ jagan ఆ టైంలో అక్కడ లేడు. jagan ఆ ఊళ్ళో ఉండుంటే కనుక ఖచ్చితంగా జగనే చేసేసాడని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
లేకపోవడం మూలంగా అది హైదరాబాద్ నుంచి రావాల్సి వచ్చింది కదా. రెండో రోజు సాయంత్రానికి అది వచ్చింది అక్కడికి. ఆ రోజు మధ్యాహ్నానికి సాయంత్రానికి వచ్చాడు jagan.
హ్మ్. అవును. హ్మ్.
వాస్తవంగా అక్కడ సింపుల్ లాజిక్ ఏంటంటే, అంటే మనకు కావాల్సింది హైలైట్ చేసి అవసరం లేనిది డౌన్ ప్లే చేయడం. ఒక లెటరు వివేకానంద రెడ్డి రక్తంతో రాసున్న లెటర్ ఉంది. అంటే రక్త మరకలు పడి ఆయన స్వదస్తూరితోనే, ఆయన దస్తూరితో సహా సిబిఐ దాన్ని ఇచ్చేపిచ్చింది.
హ్మ్. అదే. హ్మ్.
రైటింగ్ ఎక్స్పర్ట్లు ఉంటారు.
హ్మ్.
ఏ పరిస్థితుల్లో రాశాడు అంటే తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడి, తీవ్రమైనటువంటి హింస మధ్యన రాశాడని రాసింది దాంట్లో.
హ్మ్.
ఆ లెటర్లో డ్రైవర్ అని, నా డ్రైవర్ నన్ను చంపబోయాడు, నన్ను చంపుతున్నాడు, వాడిని వదిలిపెట్టద్దు అని రాశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
నేను అతను రమ్మని టైంకి రమ్మంటున్నానని చెప్పి మందలించాను, నన్ను కొట్టాడు, నన్ను చంపుతున్నాడు అని చెప్పేసి ఆయన స్వదస్తూరి. అది విషయం ఏంటి?